హాయ్రా.
ఏంటి పొద్దున్న మన కోళ్ళు కొట్టుకున్నాయన్న చూపిస్తావా?
అవి కొంచెం మేతేస్తాను, వస్తాయి, వచ్చిన తర్వాత చూపిస్తాను. అవి ఏంటంటే మన కాకిడాపర్ల పిల్లని నెమల పిల్ల ఉన్నాయి కదా, ఆ రెండు అనమాట.
ఉమ్,
ఆ రెండింటిని ఇప్పుడు చూపిస్తాను చూడు. ఈ మేత వేస్తాను, మేత అయిన తర్వాత వస్తాయి. వాటిని ఎలా చూపిస్తాను చూడు నీకు. మొత్తం అన్నిటిని ఇదే పొడిచేద్ది అనమాట. మన చేతిలో పెట్ట పొడిచేద్ది, అవి పెద్దగా రావు దగ్గరికి. ఎలాగైనా సరే నువ్వు అడిగావు కాబట్టి చూపిస్తాను ఇప్పుడు. వాటిని చూపించు, మన వాళ్ళకి కూడా తెలుస్తుంది ఏది పొడుచుకున్నా ఏంటనేది. నేను చెప్పాను కదా వెనకాల ఉన్నాయి కాకిడా పర్ల పిల్ల, అలాగే పర్ల పిల్ల అనమాట. ఇదిగోరా బామ్మది, ఇదే నేను చెప్పాను కదా, ఇదిని కాకిడా పర్ల పిల్ల అనమాట.
ఓకే. ఉమ్.
నేను ఇంతకు ముందు దీనికోసం వీడియో కూడా చేశాను, మీరు ఎవరైనా చూసారు లేదో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇదే అనమాట. దీని ముఖం చూడండి, పెద్దగా కాదు. పొద్దున్న అయితే మాత్రం ఇలాగా ఇదేమో కిందకి ఈ దవడలో కూడా వాసిపోయింది బాగానే. చాలా భయం వేసింది నాకు. ఇదైతే ఏంటంటే కన్ను కూడా మూసేసింది, ఈ కన్ను కూడా చాలాసేపు తెరవలేదనమాట. ఆ కన్ను కూడా మూసింది. నాకు చాలా భయం వేసింది ఏం జరుగుతుంది ఏంటని. సో మొత్తం మీద ఇదైతే పర్వాలేదు, బాగానే ఉంది. ఇది అది కూడా ఇప్పుడు బాగానే ఉన్నాయి. పొద్దున్నైతే వాసిపోయినాయి అనమాట. ఇప్పుడు చూడండి, ఇదైతే మంచి క్వాలిటీ అనమాట, చాలా మంచి పిల్ల ఇది. అందుకని ఏం జరుగుతుందేమో అని చాలా భయం వేసింది.
అవును, ఇంతకు ముందు కాళ్ళ మీద ఎంటికలు, ఏళ్ళ మీద ఎంటికలు ఉన్నాయని వీడియో చేసాం, ఆ పిల్లేనా ఇది?
అదే అదే మన వాళ్ళు చాలామంది చూసే ఉంటారు, దగ్గరికి రా చూపిస్తాను. నేను చెప్పాను కదా అప్పుడు కాళ్ళ మీద కూడా ఎంటుకలు ఉంటాయని చెప్పి, చూపిస్తాను చూడు. ఇవిగో ఇవేనమాట. ఇక్కడి నుంచి కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. అంటే బాగా ఎక్కువ రావు, 1 2 అనమాట. ఇవిగో దీనికి కూడా ఉంటాయి, ఈ పక్క సైడ్ కూడా ఇవి కూడా అనమాట.
ఉమ్,
వీటికి ఎక్కువ శాతం మన పాలాబ్రాస్ పెట్ట ఉండేది కదా, దాన్ని తగ్గట్టు మొత్తం ఇవి వీటికి అనేసి వచ్చేసినాయి అనమాట.
అవును.
ఇవే కాదు, మన చిన్నపిల్లలు ఉన్నాయి కదా ఇప్పుడు, ఇవి మన ఆ బ్యాచ్లో కూడా ఇప్పుడు మొత్తం 2-3 పిల్లలకు పైనే ఈ కాళ్ళ మీద ఎంటుకలు ఉన్నాయన్నమాట. తొందరలో అవి కూడా చూపిస్తాను మీకు. ఇవి పొద్దున్న కొట్టుకుంటే మాత్రం నాకు చాలా భయం వేసింది. సో దీని క్వాలిటీ ఎలాగనిపించిందో మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నాకు ఇంకో డౌట్ ఏంటంటే మన దొడ్లో బ్రీడింగ్కి సంబంధించింది ఏమీ లేదు కదా, అది మరి ఎలాగ బాబు ఇప్పుడు మన దొడ్లో నాకే కాదు మన ఫాలోవర్స్లకు కూడా చాలా, మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి కూడా ఈ డౌట్ ఉంటుంది, కానీ ఎవరో నీకు కామెంట్లో చెప్పట్లేదు.
అది ఎలాగంటే బామ్మర్ది, ఇప్పుడు మన వాళ్ళు చాలామంది కూడా అడుగుతున్నారు, ఎందుకు చెప్పట్లేదు చాలామంది అడుగుతున్నారు. ఎలాగనంటే అన్న పిల్లలు కావాలి, లేకపోతే పెట్టలు కావాలని, ఒరుగులు కావాలని చాలామంది అడుగుతున్నారు. వాట్సాప్లో కూడా మామూలు మెసేజ్లు పెట్టి అడుగుతున్నారు నన్ను. సో అది ఎలాగనంటే ఇప్పుడు ప్రస్తుతానికి తెద్దాం అనుకుంటున్నాను.
అది ఎంతవరకు అవుతుంది అనేది మన సబ్స్క్రైబర్లు మన ఫాలోవర్స్లో పడి ఉంటుంది, వాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది అనమాట. సో వాళ్ళు తీసుకుని లేకపోతే మన వీడియోస్ డైలీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా అదైతే అవుతుంది. అంటే తక్కువలో కాదు, బాగా ఎక్కువలోనే తెద్దాం అనుకుంటున్నాం, మంచి క్వాలిటీలో. పెరు క్రాస్ కానీ ఈ రెండిట్లో ఉంది. ఈ రెండిట్లో తీసుకొచ్చి మన వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా మంచి మంచి పిల్లల్ని అయితే అందజేద్దామని ఉంది. సో అది ఎంతవరకు అవుతుంది అనేది చూడాలి. సో మీకు కూడా నేను ఇలాగ బ్రూడింగ్ పెట్టి మంచి పిల్లల్ని మీకు అందజేయాలని ఉంది, నాకైతే ఉంది. మీకు కూడా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.